హాయ్ అండి, welcome back my channel natural vlogs. ఈరోజు మన వ్లాగ్ రెసిపీ ఏంటంటే కోడిగుడ్డు మసాలా కర్రీ అండి. చాలా ఈజీగా, సింపుల్, టేస్టీగా, త్వరగా అయిపోయే కర్రీ. సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఎలాగో చూద్దాము. ఎగ్స్ బాయిల్స్ పెట్టుకున్నానండి నేను. ఒక 7 ఎగ్స్ వరకు బాయిల్ పెట్టుకున్నాను. ఒక 2 ఆనియన్స్, 5 టమాటో, అల్లం ముక్క, చిన్నులపాయి కట్ చేసుకొని పక్క పెట్టుకోవాలండి. ఒక చిన్న ఆనియన్స్ 2, పచ్చిమిర్చి ఒక 5 పక్క పెట్టుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అయ్యాక చెక్క లవంగాయలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం ఇందాక కట్ చేసుకున్న టమాటో, ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి మొత్తం కలిపేసి ఆయిల్లో కొంచెం సేపు అట్లా ఫ్రై చేసుకోవాలి. అవి ఆయిల్కి మగ్గాలండి. అట్లా కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం సాల్ట్ వేయండి, త్వరగా మగ్గుతాయి. అట్లా 5 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఈలోపు నేను ఎగ్స్ తొక్క తీసుకొని వాటికి సన్నగా ఘాట్లు పెట్టుకున్నానండి. అంటే వాటిలోకి మన గ్రేవీ కర్రీ అంతా వెళ్ళి ఎగ్ చాలా టేస్టీగా ఉంటుంది కదా. అట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అట్లా కొంచెం మగ్గాక కొంచెం చింతపండు వేసుకోండి, ఒక చిన్న సైజ్ నిమ్మకాయ అంత. అవి బాగా ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం సేపు మగ్గాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని అవి మిక్సీ పట్టుకోవాలండి, పేస్ట్ చేసుకోవాలి. చింతపండు వేసుకుంటే ఏంటంటే మసాలాలో కొంచెం పులుపు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. అది కొంచెం చల్లారాక మిక్సీ వేసేసుకోవాలి. మిక్సీ వేసుకొని వాటర్ ఏం పోయకుండా పేస్ట్ చేసేసుకోవాలండి. అట్లా పేస్ట్ చేసేసుకున్నాక అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయ్యాక మనం ఇందాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని బాగా కొంచెం ఫ్రై అయ్యాక ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇందాక మసాలాలో వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనం ఇందాక మిక్సీ వేసుకున్న పేస్ట్ వేసేసుకోవాలి. పేస్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. అట్లా ఫ్రై చేసుకొని మనం ఇందాక మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ ఉంటే అవి కూడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ వేసుకొని కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకోవాలండి ఆ గ్రేవీని. కొంచెం మగ్గాక కారం వేసుకోవాలి. ఒక అర స్పూన్ కారం వేస్తున్నాను నేను, ఎక్కువ కారం వేయలేదు. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, చెక్క లవంగాయ కూడా వేసాం కాబట్టి నేను అర స్పూన్ వేసాను. ఇంకొంచెం స్పైసీ కావాలి అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు.
అట్లా పెట్టి ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఆ ఎగ్స్ మొత్తానికి నేను ఇందాక ఘాట్లు పెట్టేశాను. ఆ ఎగ్స్ అట్లా వాటర్ అంతా కొంచెం డ్రై అయ్యేటప్పుడు మనం ఎగ్స్ వేసేసుకోవాలి. ఎగ్స్ వేసుకొని అట్లా ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అట్లా ఫ్రై చేస్తుంటే ఆయిల్ పైకి వచ్చేస్తుందండి. ఆయిల్ పైకి వస్తే ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది. చాలా బాగుంటుందండి రెసిపీ. ఎవరన్నా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే, ఎవరన్నా ఎగ్ కర్రీ డైలీ తిని బోర్ కొట్టేసింది అనుకుంటే ఇలా ట్రై చేయండి. రెసిపీ చాలా బాగుంటుందండి. చపాతీకైనా రైస్లోకైనా దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరన్నా కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే please like and share, subscribe my channel. చాలా టేస్టీగా ముద్దలాగా వచ్చేసింది చూసారా, దగ్గరకు వచ్చేసిద్దండి. ఆల్మోస్ట్ ఆ వాటర్ అంతా డ్రై అయిపోయి అట్లా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. అట్లా వచ్చేసాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకొంచెం దగ్గరికి రావాలంటే ఉంచుకోవచ్చు. అంతేనండి. Please do subscribe natural vlogs. Thanks for watching.